నాకు తెలిసిన వాళ్ళు ఈరోజు కొన్ని విరజాజి పూలు అయితే తెచ్చిచ్చారు నాకు. వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందంట, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. మేము ప్రతిరోజు పెట్టుకుంటున్నాం, ఇవాళ నువ్వు తీసుకోమా అన్నారు. ఇక నాకైతే చాలా మంచి మనసు అనిపించింది. ఆ పూలు ఇచ్చినందుకే మంచి మనసు అని అనుకోవచ్చు. చాలా మంది నిజంగా పూలు ఇవ్వడానికి అస్సలు ఇష్టపడరు. అదేంటో కానీ చెట్లకైనా అలాగే వదిలేస్తారు, వాడిపోయినా ఎండిపోయినా ఇష్టమే కానీ వాళ్ళకి. నాకు ఈ సన్నజాజి పూలన్నా విరజాజి పూలన్నా చాలా ఇష్టము. చిన్నప్పుడు మా నాన్నమ్మ అయితే ఈ రెండు చెట్లు డాబా మీదకైతే అల్లించింది. గిన్నెలు గిన్నెలు పూలైతే అయ్యాయి. మేము ఇక పోటీలు పడి కోసుకునేవాళ్ళం అనమాట. 5ంటికి ఆ టైంలో కోస్తేనే ఇవి విచ్చలకుండా ఉంటాయి. ఇక ఆ తర్వాత అయితే విచ్చలు అనుకోండి, కోయడానికి విసుకొచ్చింది, కట్టడానికి విసుకొచ్చేసిద్ది. ఇక కట్టించుకుని చక్కగా రెండు జడలు వేసుకుని రెండు జడల నిండా చక్కగా పూలు పెట్టుకుని స్కూల్కి అయితే వెళ్ళేవాళ్ళము. ఇక ఫ్రెండ్స్ అందరూ అడిగేవాళ్ళు అనమాట, ఎక్కడివి మీకు ఈ పూలని, మా ఇంట్లో మా నాన్నమ్మ పెంచిందంటే వాళ్ళకి కూడా అప్పుడప్పుడు తీసుకెళ్తా ఉండేవాళ్ళం. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ ఇది ఎట్లాంటి చెట్టే ఉంది. ఇక ట్యూషన్కి వెళ్ళిన ప్రతిసారి నాకైతే తను పెట్టుకుని నాకు కూడా తీసుకుని వచ్చేది. ఇప్పుడు మా నాన్నమ్మ లేదు, ఆ చెట్లు లేవు, నేను చాలా మిస్ అయిపోతున్నాను. ఇక పూలను నేను కట్టేసేసి అయితే ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలా పెట్టేస్తే స్మెల్ వస్తాయని. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.